అందరికీ నమస్కారం అండి. శేషుబాబు గారు చాలా రకాల కమర్షియల్ పంటలు పండిస్తున్నారు. ప్రస్తుతానికి గాక్ ఫ్రూట్ గురించి వివరాలు సేకరిద్దాం, మిగిలినవి తర్వాత తెలుసుకుందాం. సరేనండి.
ఇది ఎంతో ఆరోగ్యపరంగా ఉపయోగపడుతుందన్న ఆలోచనతోనే నేను ఈ పండుని ప్లాంటేషన్ చేయడం జరిగిందండి.
ఇందుట్లో ఉన్న విశేషం ఏమిటి? ఏంటి క్వాలిటీస్ ఇందుట్లో?
ఇది క్వాలిటీ ఏంటంటే దీని జన్మస్థలం వచ్చేసరికి వియత్నాం అనే దేశంలో దీని జన్మస్థలం అండి.
ఆహా, ఓకే, వియత్నాం.
వియత్నాం అనే దేశంలో పండుతుంది. అక్కడి నుంచి థాయిలాండ్, మలేషియా అనే దేశాలు విస్తరించింది. గత నాలుగు సంవత్సరాల కిందట కేరళలో ఒక ఇద్దరు ముగ్గురు రైతులు ఫామ్ చేయడం జరిగిందండి.
ఆహా,
దాన్ని యూట్యూబ్ లో నేను చూసి అక్కడ నుంచి సీడ్ సీడ్స్ తీసుకొచ్చి వేయడం జరిగింది. ఈ పండు పేరు వచ్చేసరికి జిఏసి గ్యాక్ ఫ్రూట్ అంటారండి.
గాక్ ఫ్రూట్ వెరైటీగా ఉంది.
అవును సార్,
ఫస్ట్ టైం నేను చూస్తున్నాను ఇది.
అవునండి.
దీన్ని చూసి నేను ఇంత దూరం రావడం జరిగింది.
ఓకే,
ఇది జనాలందరికీ చెప్పాలని తెలియాలని చెప్పాను.
అది
అయితే ఇది కాపు రావటానికి మీరు మొక్కలు తీసుకొచ్చి పెంచేసారు, మళ్ళీ మొక్కలు తీసుకొచ్చి వేసారు, ఇవి
అవునవునండి. ఫస్ట్ ఇరవై సెంట్ల ప్లాట్ లో మాత్రం మొక్కలు వంద మొక్కలు తెప్పించడం జరిగిందండి. దీంట్లో ఏంటంటే ఈ అరెకరానికి నా మొక్కల నుంచి నేనే
తయారు చేశారు.
తయారు చేసుకొని దీంట్లో ప్లాంటేషన్ చేయడం జరిగింది సార్.
అయితే కాపు దానికి ముందు వచ్చిందా, అది మీరు తీసుకొచ్చిన దీనికి ముందు వచ్చిందా కాపు ఇది?
ఇప్పుడు నేను అది ఇరవై సెంట్లు అదండి, అది రెండు సంవత్సరాలండి దాంట్లో నేను ప్లాంటేషన్ చేసి ఇది ఇది మనకి ఇప్పుడు నైన్త్ మంత్ అండి.
అవును. ఇది ఈ ప్లాంటింగ్ చేసే అయితే నైన్త్ మంత్కి ఈ రకంగా కాపు వచ్చింది.
ఇది రీ రీ రీసెంట్గా సార్. మనకి ఆల్రెడీ నేను ఫ్రూట్స్ కూడా దీంట్లో ఆల్రెడీ మనకి సెవెంత్ నుంచి ఎయిత్ మంత్ కల్లా ఫ్రూటింగ్ అనేది రావడం జరుగుతుందండి.
ఆహా,
ఇప్పుడు ఆల్రెడీ వచ్చింది జంబ్లింగ్ టైప్ లో. ఇప్పుడు స్టార్టింగ్ దశలో ఇలా గ్రీన్ కలర్, అలానే ఎల్లో షేడ్ అవటం, ఆరెంజ్, ఫైనల్ గా రెడ్ కలర్ గా రావడం జరుగుతుంది.
ఇది పండు ఎట్లా ఉంటుందో మీ
ఇంకొంచెం కలర్ రావాలి సార్. ఇది ఆరెంజ్ కలర్ లోంచి ఇప్పుడే చేంజ్ అవుతుంది రెడ్ కలర్ కి పండు దశకు ముందు
అంటే పండు దశకు ముందు అనమాట. ఇది పచ్చిగా ఉన్నప్పుడు ఇది గ్రీన్గా ఎలా ఉంటుంది, ఇది కదా గ్రీన్గా ఉంది పచ్చి.
స్టార్టింగ్ సార్. అవునండి, ఇది ఇది గ్రీన్ కలర్ అండి.
ఇది కూడా ఎక్కడ కూడా ఉంది కదా గ్రీన్ గా.
ఇది మనం పాలినేషన్ చేసిన దగ్గర నుంచి స్టెప్ బై స్టెప్ ఇలా రావడం జరుగుతుందండి.
ఓకే, అక్కడ ఒక రెండు మూడు కాయలు ఉన్నాయి కదా అవి.
అవి ఇంక ఇప్పుడు ఎల్లో కలర్ స్టార్టింగ్ నుంచి గ్రీన్ కలర్ లోకి వచ్చాక ఎల్లో షేడ్ అవుతుందండి.
ఇక్కడ దీన్ని మనం క్లోత్ కట్టడం జరిగింది. ఎందుకు దీనికి కారణం ఏంటి?
క్లాత్ ఏంటంటే అండి, ఇప్పుడు ఆ పండేగ ప్రభావం వలన ఆ పండేగను అరికట్టడం కోసం నేను ఇది ప్లా ఈ నెట్ అనేది కట్టడం జరిగిందండి.
అదే నెట్ నెట్ లాగా ఇంటెన్షన్ అంటే పింద వచ్చిన తర్వాత
కింద దశలో మన క్రికెట్ బాల్ ఉన్నంత సైజులో ఈ నెట్ అనేది నేను ఇట్లా అమర్చడం జరుగుతుంది,
అంటే దీని వల్ల ఫ్రూట్ని ఏం డ్యామేజ్ చేయకోకుండా అన్నమాట.
డ్యామేజ్ చేయకుండా అండి.
అదే కుడి పక్కన ఉంది ఇది పండు లాగా ఇది.
ఇది ఇది ఇంచుమించు రెడీ అయిపోయిందండి.
ఆహా, ఆరు.
మనకి టూ త్రీ డేస్ లో రెడీ అవుతుంది.
ఓకే. దీని భారీ వెయిట్ ఎంత వస్తుందండి?
సుమారు ఇప్పుడు మనకి K G K G nine hundred grams వరకు ఉంటుందండి వెయిట్.
మా ఓకే. మామూలు ఇంతేనా ఇంకా ఎక్కువ పెరిగే అవకాశాలు ఉన్నాయి కదా సైజు?
లేదు సార్, తక్కువలో తక్కువ అర కేజీ అండి.
ఆహా.
అర కేజీ నుంచి కేజీ వరకు వెయిట్ వస్తుందండి.
ఓకే. అరౌండ్ సుమారు ఒక కేజీ వరకు అయితే పెరుగుతుంది.
కేజీ వరకు అయితే పెరుగుతుంది.
ఓకే, బాగుంది. ఇందులో మన హెల్త్ బెనిఫిట్స్ ఏమిటి ఏమన్నా?
అయితే ఈ ఫ్రూట్ అనే దాంట్లో మేజర్గా ఇప్పుడు లైకోపిన్ అనేది ఉంటుందండి. లైకోపిన్ మనకి టమాటాతో కంపేర్ చేస్తే అరవై రెట్లు అధికంగాను, అలానే బీటా కెరోటిన్ అనేది క్యారెట్ తో కంపేర్ చేస్తే పది రెట్లు అధికంగాను ఉంటుంది. అలానే vitamin C, Vitamin E అనేవి దీంట్లో ఉన్న లక్షణాలండి.
okay.
మేజర్గా ఏంటంటే అన్ని రకాల పండ్లతో పోలిస్తే ఇది తీపి అనేది కాదండి.
ఆహా.
ఇది నాలుగు రంగులుగా మారుతుంది.
Okay okay.
starting green colour, అలానే గ్రీన్, తర్వాత గ్రీన్ నుంచి ఎల్లో కలర్ చేంజ్ అవుతుంది సెకండ్, తర్వాత ఆరెంజ్, అలానే అక్కడ మనకి final red colour ఉందండి, పూర్తి రెడ్ కలర్, టమాటా కలర్.
అది గ్రీను సెకండ్ స్టెప్ ఆరెంజ్, full red, పూర్తిగా రెడ్ కలర్ వస్తుంది. అంటే టమాటా కలర్ వచ్చేసింది అది. Okay okay.
అయితే ఈ మనకి ఎల్లో కలర్ కాకుండా ఈ ఆరెంజ్ కలర్ లో ఉన్నప్పుడు కర్రీ పరంగా యూజ్ చేసుకోవచ్చు అండి.
లేదా ఇది కర్రీ చేసుకోవచ్చు.
కర్రీగా బోడ కాకరకాయ లెక్క టేస్ట్ కూడా బాగుంటుందండి.
అంటే కాకరకాయ, బోడ కాకరకాయ ఏ రకంగా వండుకుంటామో దీన్ని కూడా ఆ రకంగా వండుకోవటమే, అంతేనా?
సేమ్ అంతే సార్. లోపల సీడ్స్ మాత్రం దీన్ని రిమూవ్ చేసేయాలి. సేమ్ బోడ కాకరకాయ లెక్క మన కర్రీ ప్రిపరేషన్ చేసుకోవచ్చు.
ఒక రకంగా అంటే బోడ కాకరకాయని ఇది ఒకే సంతకు చెందిన లాగా ఉన్నది చూడడానికి.
అవునవునండి,
దీనిపైన గరుకు గరుక నూనెగా ఉంది, దానికి కూడా అలాగే ఉంటుంది.
అవునవును, అవును సార్,
ఆ బోడ కాకరకాయ చిన్నగా ఉంటుంది, ఇది కాస్త పెద్ద సైజు పెద్దగా ఉంది.
అవునండి, అవును సార్,
సో కాబట్టి రుచి కూడా అలాగే ఉంటుంది దాదాపు. తేడా తేడా.
అవును అవునండి. అంటే ఏంటంటే సార్, ఇప్పుడు నేను ఆరెంజ్ కలర్ని ఎందుకు ఎంచుకోమన్నానంటే, ఇప్పుడు గ్రీన్ కలర్ లో ఉన్నప్పుడు కొద్దిగా ఎల్లో కలర్ ఉన్నప్పుడు స్టెప్ బై స్టెప్ చేంజ్ అవుతుంది కాబట్టి ఈ దశల్లో ఉన్నప్పుడు ఏంటంటే కొద్దిగా చేదు తత్వం ఉంటుందండి.
ఆహా, గ్రీన్గా ఉంటాయి.
గ్రీన్ కలర్ గా ఉంది
అంటే ఒకవేళ ఇది ఇటు ఈ కలర్లో ఉన్నప్పుడు మనం కోసాం అనుకోండి, అది వండుకుంటే చేదు వచ్చే అవకాశం, అంటే కాకరకాయ లాగా చేదు వస్తుందా?
ఆ కొద్దిగా మన చిరు చేదుగా ఉంటుందండి, అలా ఉంటుంది.
Okay okay.
అందరూ తినలేరు కాబట్టి ఈ
అది ఈ కొంచెం దశ మారిన తర్వాత తింటే మీరు కొంచెం అంటే కొంచెం ఎంత పండు రంగు చేరుతున్నప్పటి నుంచి చేదుతనం తగ్గుతుంది అనమాట అందులో.
అవునవును సార్, ఎస్ ఎస్ అదే సార్, అవునండి.
ఓకే ఓకే, బాగుంది ఇది.
అందరికీ ఒక మనవండి, ఈ గ్యాక్ ఫ్రూట్ మొక్క ఎన్నాళ్ళ పూలు పూస్తుంది, ఎన్నాళ్ళ కాయ కాస్తుంది, దీని జీవితకాలం ఎంత, ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే వీడియో చాలా లెంగ్త్ అవుతుంది కాబట్టి తర్వాత భాగంలో తెలుసుకుందాం. అప్పటి వరకు జై హింద్.